Hello friends, welcome to Indian kitchen. ఈరోజు నేను హోమ్ మేడ్ టమాటా కెచప్ మీకు షేర్ చేయబోతున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో హెల్తీగా టేస్టీగా మనం ఈ కెచప్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఈ టమాటా కెచప్ కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ టమాటాలు శుభ్రం కడిగి ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ టమాటాలని ముక్కలుగా చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఈ సైజులో టమాటాలు కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కుక్కర్ తీసుకొని దీనిలో కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకుందాము. దీనిలో ఒక చిన్న అల్లం ముక్క, ఒక మూడు వెల్లుల్లి రెమ్మలు, ఓ ఐదారు బీట్రూట్ ముక్కలు వేసుకోండి. బీట్రూట్ ముక్కలు వేస్తే మనకు న్యాచురల్గానే టమాటా కెచప్ కలర్ వస్తుంది. ఇప్పుడు దీనిలో ఒక అర లీటర్ నీళ్లు పోసుకొని ఉడికించుకుందాము. టమాటాలు మనకి పర్ఫెక్ట్ కుక్ అయినాయండి. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి టమాటాలు. ఇప్పుడు ఈ టమాటాలు తీసి మనం ఒక మిక్సీ జార్లో వేసుకుందాము. చూసారు కదండి, పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని దీనిలో ఈ స్ట్రైనర్ వేసేసి దీనిలో ఈ టమాటా ప్యూరీని మనం వడకట్టుకుందాము. చూసారు కదండి, మనకి ఏ గింజలు లేకుండా సిల్కీగా రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఈ టమాటా ప్యూరీని మొత్తం మనం దీనిలో వేసుకొని ఒక వన్ మినిట్ ఉడకనిద్దాము. ఇప్పుడు దీనిలో హాఫ్ టీ స్పూన్ కారం, half teaspoon salt, half cup sugar, ఓ spoon vinegar. Oh spoon అంటే ఇక్కడ నేను ఫిఫ్టీన్ ఎంఎల్ వెనిగర్ తీసుకున్నాను. వేసుకొని ఈ నీరంతా టమాటాలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి ఇది సిల్కీగా అయ్యేంత వరకు ఉడికించుకుందామండి. చిక్కగా అవ్వాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చిక్కబడేంత వరకు ఉడికించుకుందాము. చూసారు కదండి, టమాటా కెచప్ మనకు బాగా చిక్కగా అయిపోయింది. మనం ఇలా ఉన్నప్పుడే, సిల్కీగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికించినా కూడా చల్లారిన తర్వాత గట్టిపడిపోతుంది. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ టెక్స్చర్ రావాలండి మనకి. చూసారు కదా, చిక్కగా వచ్చేసింది. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీగా మనకి టమాటా కెచప్ ఇక్కడ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.